Hi friends, welcome to our channel. Mithuna Ram గురించి ఆలోచిస్తూ ఉండగా వెనకాతల నుంచి గౌతమ్ వచ్చి అలా ఒక్కసారిగా మిథునని హక్ చేసుకుంటాడు. I love you చెప్పాలని అనుకుంటూ ఉంటాడు. మిథున కూడా అలా హక్ చేసుకునేటప్పటికి రామేమో అని చెప్పి ఆశపడుతూ ఉంటుంది. వెనక్కి తిరిగి చూసేలోపు గౌతమ్ కనిపిస్తాడు. వీట నన్ను ముట్టుకుంది అని చెప్పి ఒక్కసారిగా గౌతమ్ చెంప పగల కొడుతుంది. గౌతమ్ ఆశ్చర్యపోతాడు. ఇక ఆ శబ్దానికి ఇంట్లో అందరూ కూడా వస్తారు. ఏమైంది మిథున అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇదిగో ఈ గౌతమ్ నన్ను వెనక నుంచి వచ్చి హక్ చేసుకున్నాడు, భుజం మీద చెయ్యి వేశాడు, అందుకనే కొట్టాను అని చెప్పటంతో ఇక అందరూ అంత ఇదిగా ఎలా కొట్టావు మిథున అంటూ గిరి అడుగుతూ ఉంటాడు. ఎలా కొట్టానా అని చెప్పి గౌతమ్ చెంప మరొకసారి పగల కొట్టి చూపిస్తూ ఉంటుంది అందరికీ కూడా. నిన్ను ఎలా కొట్టావని అడిగాను కానీ కొట్టి చూపించమని అడగలేదు అని అర్చన చెబుతూ ఉంటుంది. మరి లేకపోతే అలా ఎలాగా నన్ను హక్ చేసుకుంటాడు అని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు మహాలక్ష్మి ఏంటి గౌతమ్ ఏమైంది అని అడుగుతూ ఉంటుంది. ఏరా నువ్వు హక్ చేసుకున్నావా అని రామ్ కూడా ప్రశ్నిస్తూ ఉంటాడు. అంటే నేను కావాలని చెయ్యలేదు, ఏదో కాలు స్లిప్ అయ్యి తన మీద పడ్డాను అని చెప్పటంతో, చూసావా మిథున, తను కావాలని చేయలేదట, అలా స్లిప్ అయ్యి కాలు నీ మీద పడ్డాడు అంతే అని మహాలక్ష్మి కవర్ చేస్తూ ఉంటుంది. అంతేనా లేకపోతే ఎవరని హక్ చేసుకున్నావు అని అడుగుతూ ఉంటాడు రామ్. ఏదో నీ సీతని పట్టుకున్నట్టే ఫీల్ అవుతున్నావేంటి అని అడుగుతూ ఉంటాడు గౌతమ్. నా సీతని టచ్ చేస్తే నిన్ను చంపేసి ఉండేవాణ్ణి అని చెబుతూ ఉంటాడు రామ్. ఇకప్పుడు మహాలక్ష్మి అంటుంది, గౌతమ్ నువ్వు కాసేపు ఆగరా, నువ్వు మిథునకి రామ్కి ఇద్దరికి కూడా సారీ చెప్పు ఇలా మాట్లాడుతున్నందుకు అని అనటంతో ఇక తప్పేదేమీ లేక Gautam sorry Mithuna sorry bro అని చెప్తూ ఉంటాడు. It's okay అని మిథున చెప్తూ ఉంటుంది. ఇక మిథున గౌతమ్ మీద చాలా కోపంగా ఉంటుంది. ఇంతలో నాకు చాలా హెడేక్గా ఉంది, కాఫీ కావాలి అని అడుగుతూ ఉంటుంది మిథున. ఇప్పుడే తీసుకొస్తానుండు అని చెప్పి మహాలక్ష్మి చాలా ఇష్టంగా కాఫీ కలిపి మరీ మిథునకు తీసుకువచ్చి గాజు కప్పులో ఇస్తూ ఉంటుంది. What is this అంటూ ఇక ఆ కప్పును చూస్తూ ఉంటుంది. ఏమైంది మిథున అని అడగటంతో, ఇంత చీప్ కప్లో మీరు కాఫీ తాగుతారా అని అడుగుతూ ఉంటుంది. ఏమైంది, మేమందరం రోజు దీంట్లోనే తాగుతాము, బాగానే ఉంది కదా అని అడుగుతూ ఉంటుంది. చిచ్చి, ఇంత చీప్ కప్లో నేను కాఫీ తాగను అంటూ ఆ కాఫీ కప్ని ఒక్కసారిగా విసిరేస్తుంది. అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. నా కార్లో నాకు కావాల్సినవన్నీ ఉన్నాయి, ఫ్లాస్కోలో కాఫీ ఉంది, కప్పు ఉంది, వెళ్ళి తీసుకురండి అని చెబుతూ ఉంటుంది మిథున. ఇక అర్చన వెళ్ళి ఫ్లాస్కో తన కారులో ఉన్న కాఫీ కప్ని తీసుకువచ్చి ఇస్తుంది. ఇక అది గోల్డ్ కప్ కవరింగ్తో ఉంటుంది. ఆ ఫ్లాస్క్ కూడా అలానే ఉంటుంది. అది చూసి అందరూ షాక్ అయిపోతారు. ఆ కాఫీ కప్లో కాఫీ పోసుకొని తాగుతూ ఉంటుంది.
ఏంటి నువ్వు రోజు ఈ కప్లోనే తాగుతావా అని అడగటంతో అవును, ఈ కాఫీ కప్ గోల్డ్ కవరింగ్ది, పైన ఇది 10 లక్షలు, ఈ ఫ్లాస్కో 50 లక్షలు అని చెప్పడంతో ఇక మిథున ఇంటి కోడలైతే మహాలక్ష్మి ఆస్తి అంతా కర్పూరం అయిపోతుంది రోజు తిన ఖర్చు చూస్తుంటే అని అర్చన చెప్తూ ఉంటుంది. అవును అని అనే లోపే ఇక మహాలక్ష్మి అందరూ షాక్ అవుతారు. రోజు నువ్వు ఈ కప్లోనే తాగుతావా, మరి అందులో ఉన్న కాఫీ కూడా గోల్డేనా అని చెప్పి రామ్ విటకరంగా అడుగుతూ ఉంటాడు. కాదు, అది న్యాచురల్ అని చెప్తూ ఉంటుంది. మీ బయట ఉన్న వాచ్మెన్ని పిలవండి అని అనటంతో ఎందుకు అని మహా అడుగుతూ ఉంటుంది. ముందు పిలుచుకురండి అని చెప్పడంతో అర్చన వెళ్ళి సాంబనని పిలుచుకు వస్తుంది. ఆ కాఫీ కప్ని సాంబనకి ఇచ్చేసి ఇది గోల్డ్ కప్, పండగ చేసుకో అని చెప్పి ఇచ్చేస్తుంది. అదేంటి అలా ఎలా ఇచ్చేసావు అని అర్చన అడుగుతూ ఉంటుంది. నేను ఒకసారి తాగిన కాఫీ కప్లో మళ్ళీ తాగను, అందుకనే ఇచ్చేశాను అని అనటంతో నీకు ఎంత పొగరు పనికిరాదు అని రామ్ అనుకుంటూ ఉంటాడు. అందరూ ఆశ్చర్యపోతారు. ఇక ఇంతలో రామ్ అయితే మిథునని నీకు చాలా పొగరు ఉంది అని చెబుతూ ఉంటాడు. అక్కడ సాంబన్న బుగ్గ మీద చేయి పెట్టుకొని మిథున కొట్టడంతో అలా పట్టుకొని కూర్చొని ఉంటాడు. శివకృష్ణ ఇంటికి వస్తాడు. ఏమైంది సాంబన్న, ఎందుకు అలాగా చేయి పెట్టుకున్నావు అని అడగటంతో లోపలికి వెళ్ళండి, 44 సినిమా కనిపిస్తుంది, మీకే తెలుస్తుంది, మళ్ళీ ఎందుకు వచ్చారు అని అడుగుతూ ఉంటాడు. నా ఫోన్ మర్చిపోయాను అందుకనే అని లోపలికి వెళ్ళి ఫోన్ తీసుకుంటూ ఉంటాడు. మళ్ళీ ఎందుకు వచ్చారని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నా ఫోన్ మర్చిపోయాను అందుకే తీసుకోవటానికి వచ్చాను అంటూ తీసుకొని వెళ్ళిపోతూ ఉండగా అక్కడే మిథునని చూస్తాడు. వెనక్కి తిరిగి మిథున ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఎవరు ఆ అమ్మాయి అని శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. సీత అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సీత సీత ఇక్కడెందుకు ఇలా ఉంటుంది అని అడగటంతో సీతలాగా ఉండే మిథున అని చెప్పడంతో మిథునని చూసి ఇక ఇటు తిరగటంతో ఒక్కసారిగా శివకృష్ణ ఆశ్చర్యపోతాడు. సీతలానే ఉంది కదా, కానీ సీత కాదు, మిథున మా బిజినెస్ పార్ట్నర్ కూతురు అని చెప్పటంతో ఎవరు, who is he అని అడుగుతూ ఉంటుంది మిథున. ఈయన సీత వాళ్ళ ఫాదర్ అని అందరూ చెబుతూ ఉంటారు. అవునా, సీత మీ కూతురేనా? సీత గురించి చాలానే విన్నానే, సీత క్రిమినల్ అంట కదా, తను ఒక హత్య కేసులో ఇరుక్కుందంట, వేరే వాళ్ళ మీద హత్యా ప్రయత్నం చేసిందంట, మీరు పోలీస్ కూతురయ్యుండి ఇలాంటి చీప్గా బిహేవ్ చేస్తుంది, మీరు ఇంకా దేశాన్ని ఏం కాపాడతారు అని వెటకారంగా మాట్లాడుతూ ఉంటుంది. నా సీత గురించి మాట్లాడే హక్కు నీకు లేదు, తప్పు ఎవరిదో నిజానిజాలు తెలుసుకోకుండా ఇంత పొగరుగా మాట్లాడటం కరెక్ట్ కాదని శివకృష్ణ కోపడుతూ ఉంటాడు.
నాకు అన్నీ తెలుసు, నాకు ఎంతో డబ్బు ఉంది, నేను ట్యాక్సుల కింద విసిరేసేది మీకు జీతంగా వస్తుంది. ఆఫ్టర్ ఆల్ మీకే అంత పొగరుంటే నాకెంత పొగరు ఉంటుంది అని పొగరుగా మాట్లాడుతూ ఉంటుంది మిథున. ఇంత పొగరుగా మాట్లాడుతున్నావు కదూ, అసలు మీ నాన్న ఎవరు అని అడుగుతూ ఉంటాడు. మా బిజినెస్ పార్ట్నర్ కూతురు అని మహాలక్ష్మి చెప్పడంతో, అవునా, ఎక్కువ మాట్లాడావంటే నిన్ను మీ నాన్నని కలిపి జైల్లో కూర్చోపెడతాను అని బెదిరిస్తూ ఉంటాడు. నన్ను మా నాన్ననే అంటావా? మా నాన్నకి సీతకి పోలిక ఏంటి? మా నాన్నని అనే హక్కు నీకు లేదు అని చెప్పి ఒక్కసారిగా శివకృష్ణ చెంప పగల కొడుతుంది మిథున. అందరూ షాకింగ్తో చూస్తూ ఉండిపోతారు. మిథున కావాలనే చేస్తూ ఉంటుంది. నన్ను మిథున అని అందరూ నమ్మాలి, లేకపోతే నేను మిథున కాదు సీత అని అందరికీ తెలిసిపోతుంది అని ఆలోచించి శివకృష్ణ చెంప పగల కొడుతుంది. కానీ లోపల చాలా బాధపడుతూ ఉంటుంది. మా మావయ్యని కొడతావా నువ్వు అంటూ రామ్కి కోపం వచ్చి మిథున మీద చెయ్యెత్తుతాడు. ఇక శివకృష్ణ అయితే, రామ్ నువ్వు ఏం కొట్టకు తనని, ఆగిపో అని చెబుతూ ఉంటాడు. ఇక రామ్ మిథునని ఏం చేస్తాడో చూ.